బృహస్పతేశ్వర్ అంటే బృహస్పతి గురువు. అంటే నవగ్రహాలు బృహస్పతి ఉన్న ప్రాముఖ్యత మనకందరికీ తెలుసు. ఈ బృహస్పతేశ్వరుడు వాళ్ళకు విశేషం ఏమిటంటే, ఈ బృహస్పతేశ్వరుడు కాశీ మహాక్షేత్రంలోని దశ అశ్వమేధ ఘాటు వద్ద ఉన్నాడు. ఈ బృహస్పతేశ్వరుడు ఏం చేస్తుంటాడంటే గ్రహదోష నివారణ, అంటే మంచి జరగాలని సూచనలు ఉంటాయి, మంచి జరిపిస్తాడు. ఒకళ్ళు చెడు చెడు ప్రభావం ఎక్కువగా ఉన్నా గ్రహ బాధ రీత్యా చెడును తగ్గించి మంచినేమో వచ్చి పెంచుతాడనమాట. మంచి అంటే ఏంటి? గురుబలం కావాలి. గురుబలం ఏంది ఏం లేదు. అలనాడు రామచంద్రమూర్తి కూడా గురుబలం కావాల్సి వచ్చింది. అందుకే వశిష్ఠ మహర్షులు కూడా గురుబలంలో ఉన్నారు. ఆ రకంగా ఈ బృహస్పతేశ్వరుడు గురువారం నాడు దశాశ్వమేధ ఘాటు దగ్గర ఉన్న దేవాలయం దగ్గరలోని బృహస్పతి మందిరం దగ్గరికి చూస్తే సకల శుభదాయకంగా ఉంటుంది. ఎందుకు బృహస్పతిని చూడాలి? ఎందుకు ఈ శివలింగంలో ఉన్నాడు బృహస్పతేశ్వరుడు? కాశీలోని అనేక అనేక దేవతలు, దేవతామూర్తులు అందరూ కూడా ఈ ప్రతి వాళ్ళు ఆ కథ వేరేగా ఉంది. అంటే శివుడు కొన్నాళ్ళ పాటు ఆ కాశీ వదిలి వెళ్ళిపోతాడు. అనేక మంది ప్రయత్నాలు చేసి అనేక రకంగా స్తోత్రాలు చేసిన రాడు. ఆఖరికి డుండు గణపతి ద్వారా ఇక్కడ స్థాపితం అవుతాడు. ఈ లోపుగా అనేక మంది ఋషులు, బ్రాహ్మ దేవతలు, దేవతామూర్తులు అందరూ కూడా ప్రయత్నం చేస్తారు శివుణ్ణి వెనక్కి తీసుకురావడానికి. ఆ ప్రయత్నంలో గురుబలం తక్కువ ఉంది కనుక ఏంటి, పరమేశ్వరుడు దక్షిణామూర్తి రూపుడు అయినా సరే అందుకు బృహస్పతి కూడా వచ్చి నేను ప్రయత్నం చేస్తానంటాడు. ఆ రకంగా వచ్చి అతను కూడా విఫలం అయిపోతాడు. ఈ రకంగా బృహస్పతి కూడా ఇక్కడ శివలింగ రూపంలో ఉంటాడు. నేను మీకు చాలా వీడియోల్లో చెప్పాను. ఏమని చెప్పాను? ప్రతి దేవతా దేవతామూర్తులు అందరూ కూడా శివలింగ రూపంలో ఉంటారని చెప్పి. ఈ ప్రతి గురువారం నాడు ఈ బృహస్పతిని దర్శనం చేసుకుంటే సకల దోష నివారణము, గురు అనుగ్రహం దొరుకుతుంది. గురువు విష్ణుమూర్తి, శివుడు అనేక రకాలుగా ఉంటారు. ఈయన ప్రత్యక్ష గురువుగా ఉంటారు. అంచేత నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఓం నమశివాయ బృహస్పతేశ్వర, ఓం నమశివాయ బృహస్పతి బృహస్పతేశ్వర, ఓం నమశివాయ బృహస్పతేశ్వర.